అందరికీ నమస్కారం. నేను మీ ఆదివరలక్ష్మి. ఈరోజు మనము చెప్పుకోబోయే టాపిక్ భూమికి మనిషికి ఉన్న సంబంధం. భూమి మీద మనము, మనకి ఆధారం ఏదండి? భూమి. మనకి ఆహారము ఏదండి? భూమి. మనకి నివాసము ఏదండి? భూమి. మన శరీరాన్ని తీసుకెళ్ళి లయం చేయాలంటే ఏదండి? భూమి. అసలు ఈ ఇక్కడ ఉన్న ప్రతి పదార్థాన్ని లయం చేయాలి అని అంటే దేనిలో లయం చేయాలంటే భూమి. మరి భూమి సమస్తాన్ని లయం చేసుకుంటుంది తనలో. భూమి నుంచే పదార్థము సృష్టించబడుతుంది. భూమి ఆధారంగానే పదార్థము పెంచబడుతుంది. మళ్ళీ భూమి యొక్క ఆధారంగానే పదార్థము లయం చేయబడుతుంది. మరి భూమి యొక్క పాత్ర మనిషి జీవితంలో ఎంతో ఉంది కదా. అయితే అసలు ఈ శరీరం ఎక్కడి నుంచి వచ్చింది? భూమి నుంచే వచ్చింది. మనకి ఈ శరీరం ఎక్కడి నుంచి లభించింది అనుకుంటున్నారు? భూమి నుంచి లభించింది. ఎలా? ఆహారం ద్వారా. భూమిలో ఉన్న సారాన్నంతా తీసుకుని ఒక మొక్క ఎదుగుతుంది. భూమిలో ఉన్న సారాన్నంతా తీసుకుని ఒక వృక్షము పుష్పిస్తుంది. భూమిలో ఉన్న సారాన్నంతా తీసుకుని ఒక పండు పక్వతకు వస్తుంది. అంటే ఈ భూమిలో ఉన్న సారం అంతా కూడా వృక్షంలో ఉంది, పుష్పంలో ఉంది, ఫలంలో ఉంది. ఈ సారమంతా కూడా మనలో ప్రవేశిస్తుంది ఆహార రూపంలో. అంటే భూమి నుంచి మనం శక్తిని కూడా తీసుకుంటున్నాం కదా ఆహార రూపంలో. మరి అలాంటి భూమిని మనం ఎలా నిర్వహిస్తున్నాము?
మరి ఎంతోమందికి పదుల్లోనూ వందల్లోనూ ఎకరాలు ఎకరాలు భూమి ఉంది అని చెప్పుకుంటుంటారు. నీకెంతుంది బాబు భూమి అని అంటే నాకు పది ఎకరాలు ఉంది మేడం అంటాడు ఒక ఆయన వచ్చి. ఒక ఆయన వచ్చి వంద ఎకరాలు ఉందని చెప్పారు. ఒక ఆయన వచ్చి నూట యాభై ఎకరాలు భూమి ఉందండి నాకని చెప్పారు. ఒక అతను వచ్చి ఐదు ఎకరాలు ఉందని. వీళ్ళంతా ఎవరు? ఈ భూమికి అధిపతులు. కానీ భూమికి ఏం న్యాయం చేస్తున్నారండి వీళ్ళు? వీళ్ళకి అంత భూమి ఎందుకు ఇవ్వబడింది అని అంటే వాళ్ళని ఎన్నుకుంది ఆ భూమి. ఎన్నుకుని ఇంత ఇవ్వబడింది కదా, దీనిలో కొంత నువ్వేం చేస్తావు అని అంటే చాలామంది దాని మీద వ్యవసాయం చేస్తుంటారు కదండి. ఇప్పుడు ఇన్ని ఎకరాలు ఉందని అంటే వ్యవసాయం చేయటానికే ఫస్ట్ భూమి, భూమాత ఒక వ్యక్తిని ఎన్నుకుంది అని అంటే అతను రైతుని చేసింది అన్నమాట. అంటే తన బిడ్డను చేసింది ఫస్ట్. రైతు అంటే ఎవరు అనుకుంటున్నారు? భూమిపుత్రులు వాళ్ళు. మరి ఈ రోజుల్లో భూమిపుత్రులకే భూమి బాధ అర్థం కాకపోతే మరి బోళ్ళ మంది భూమి మీద పుట్టి అసలు భూమి ఏంటో తెలియకుండా, రైతు ఏంటో తెలియకుండా మూడు పూటలు ముప్పై రకాలతో తింటూ జల్సా చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి భూమి గురించి తెలీదు. వాళ్ళకి భూమి గురించి తెలియకపోయినా ఈ భూమాత ఏమాత్రం బాధపడదు. కానీ ఎవరికైతే భూమాత తనని అర్పించిందో, వందల ఎకరాలు పదుల ఎకరాలు వాళ్ళకి సమర్పించుకున్నదో వాళ్ళు అర్థం చేసుకోకపోతే బాధపడుద్ది. ఇప్పుడు రైతులు ఎందుకండి ఎందుకు అంత ఇబ్బందులకు గురవుతున్నారు? రైతులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? కొన్ని లక్షల మంది రైతులు ఇప్పటికీ ఆత్మహత్యలు చేసుకున్నారు. దానికి కారణం ఏంటి? పూర్వకాలము రైతుల యొక్క ఆత్మహత్యలు ఉన్నాయా? లేవు. మరి ఇప్పుడు ఎందుకున్నాయి?
అంటే భూమికి దూరం అవుతున్నారు ఇప్పుడు వాళ్ళు. అప్పుడు వాళ్ళు భూమికి దగ్గరయ్యారు. భూమాతని, ఆ తల్లిని వాళ్ళు అర్థం చేసుకున్నారు. వీళ్ళు ఇప్పుడు వ్యర్థం చేసుకుంటున్నారు అన్నమాట. అంటే భూమి నుంచి ఎంతసేపు వాళ్ళు పొందటమే తప్ప భూమికి ఏమి ఇవ్వాలి అన్న సంగతిని మర్చిపోతున్నారు అన్నమాట. అంటే వ్యక్తి తన యొక్క లాభమే చూసుకుంటున్నాడు తప్ప భూమి యొక్క బాధని అర్థం చేసుకుంటలేదు. భూమి నుంచి, భూమిలో ఉన్న శక్తే కదండి పంట. మరి ఆ శక్తిని పంట రూపంలో మనం తీసేసుకుంటున్నాము. మరి తిరిగి ఏమిస్తున్నాము? ఏం కోరుకుంటుంది భూమి? పదార్థాన్ని కోరుకుంటుంది. నీకు పనికిరాని పదార్థాన్ని నువ్వు ఎరువుగా మార్చి దానిలో లయం చేయమంటారు. అది కూడా ఇవ్వలేని పరిస్థితిలో మనం ఉన్నాము. అది కూడా ఇవ్వటానికి మనకు ఒళ్ళు వంగక కెమికల్స్ని ఆశ్రయించామన్నమాట. కెమికల్స్. మరి ఆ కెమికల్స్ని తీసుకెళ్ళి భూమిలో వేస్తున్నాం. భూమిలో వేసి పంట పండించి తీసుకొచ్చి మళ్ళీ మన మొహాన పోస్తున్నారు వాళ్ళు. అంటే కెమికల్స్ అంటే ఏంటండి? విషతుల్యమైనయే కదా. మరి ఆ విషతుల్యమైన పదార్థాలు భూమిలో వేసి ఆమెని బాధ పెడుతున్నారు. అది పంట రూపంలో, శక్తి రూపంలో మనం తీసుకుని మనము బాధపడుతున్నాము. మరి అది సరిగా పండక రైతు బాధపడుతున్నాడు. అది పండిన సరి అయింది కాదు కాబట్టి అది ప్రకృతి బాధ పెడుతుంది వాణ్ణి. మరి అందరూ దీన్ని ఏం ఫలితాలు పొందుతున్నాం? మళ్ళీ మనం భూశక్తి నుంచి మనము తీసుకున్న దాన్ని ఎలా తీసుకుంటున్నాం? విష రూపంలో తీసుకుంటున్నాం. అంటే భూమి ఇస్తుందా మనకు ఆ విషం? మనం తయారు చేస్తున్నామా భూమి ద్వారా? మరి మీరు రకరకాల ఈ విష పదార్థాలన్నీ తీసుకెళ్ళి మీరు భూమిలో పోస్తున్నారు. భూమి మిమ్మల్ని ఎందుకు ఎన్నుకుంది అసలు? తన పుత్రుడిగా మిమ్మల్ని ఎందుకు ఎన్నుకుంది?
అసలు మీరు ఆలోచించరా దాని గురించి? భూమాత ఏమిటి? భూమాతతో మనం ఎలా ఎలా వ్యవహరించాలి? ఇప్పుడు ప్రతి పదార్థము ఆమెలో లయం చేసుకుంటుంది, మన శరీరాలతో సహా. ఆమె లయం చేసుకోను అని అంటే మీరు భూమి మీద ఉండగలరా? ఏది కూడా భూమిలో లయం అవ్వలేదనుకోండి, ఎలా ఉంటుందండి? అసలు ఆ దుర్గంధాన్ని మీరు తట్టుకోగలరా? ఆ దుర్గంధంతోనే చచ్చిపోతారు బోల్డు మంది. మరి భూమికి మనిషికి బోల్డంత అనుసంధానం ఉంది, భూమికి పదార్థానికి బోల్డంత అనుసంధానం ఉంది. అసలు మనకు ఆధారమైనదే భూమి. మన కింద భూమి కొంచెం కదిలిందంటే ఏమవుద్దండి మన పరిస్థితి, మన డెవలప్మెంటు ఏమవుద్ది? మన డెవలప్మెంట్ ఎంతో సంపాదించా నేను, వంద ఎకరాలు కొన్నా, ఎకరం వంద కోట్లు పెట్టి మళ్ళీ కట్టా. అత్యాశ కదా, ఆశ కాదు మనసుకి, మనిషికి ఉన్నది. ఎప్పుడైతే మనిషికి ఆశ ఉంటే ఎదుగుతాడు, అత్యాశ ఉంటే సర్వనాశనం అవుతాడు. అత్యాశ కట్టా, ఏంటేంటో కట్టా, ఏమేమో చేశా. భూమి మీద కాదు ఉంది మనిషి, ఆకాశంలోకి తీసుకెళ్ళా. అంతస్తు మీద అంతస్తు కట్టి ఆకాశంలో పెట్టా. భూమి కొంచెం కదిలింది కింద, ఎక్కడ ఉంటాడు వాడు? ఎక్కడుంటాడు వాడు? మరి భూమి పట్ల కొంతన్నా రెస్పెక్ట్ ఉండాలి కదా, భూమి పట్ల కొంతైనా అవగాహన ఉండాలి కదా. మనకి ఏదైతే ఆధారమో దాన్నే మనం అస్తవ్యస్తం చేస్తుంటే ప్రకృతి తలుసుకుంటే అసలు ప్రకృతి ఆ ఐదు శక్తుల్ని, ఆ ఐదు శక్తుల్లో ఉన్న ఒక్క శక్తి తలుసుకుంటే చాలు మనము. అందులో అన్నిటికన్నా ముఖ్యమైనది భూమి ఆధారము. ఆధారము లేకపోతే ఉంటుంది నీ పని నిరాధారము. మరి ఎలాంటి భూమిని ఎలా పడితే అలా నిర్వహిస్తే దాని మీద ప్రకృతికి, వనాలకి, జంతువులకి, పక్షులకి, మీ ఒక్కళ్ళ కోసమే భూమి, మన మనుషులు అనే వాళ్ళు ఒక్కళ్ళ కోసమే నిర్మించాడండి పరమాత్మ. ఇది అందరిది, ఇక్కడున్న ప్రతి జీవరాశిది.
కానీ మనం దాన్ని ఏం చేసాం? కబ్జా చేసేసాం అన్నమాట. కబ్జాలు చేసేసి ఇష్టానుసారము ఆధ్యాత్మికత అని చెప్పేవాళ్ళు కూడా ఊకే నిర్మాణాలు చేపట్టి ఇష్టానుసారం దాన్ని ఓ ఆశ, ఇష్టానుసారం నిర్మాణాలు, ప్రకృతిని కూడా తీసి పడేసి నిర్మాణాలు చేస్తున్నారు. రైతులేమో భూమిని అసలు అర్థమే చేసుకుంటలేరు. వాళ్ళ తాత ముత్తాతలు ఎలా భూమిని గౌరవించారు, ఆ భూమి నుంచి ఆహారం అనే శక్తిని ఎలా పొందారు అసలు అర్థం చేసుకుంటలే. ఎంతసేపు లాభాలు లాభాలు లాభాలు. ఎందుకు ఆ లాభాలంటే ఖర్చులు పెంచేసుకున్నారు, అవసరాలు పెంచేసుకున్నారు, నీడ్స్ పెంచేసుకున్నారు, ఎక్కడ చూసినా వస్తువులతో నింపేస్తున్నారు. మరి వాళ్ళు కూడా వస్తారు ఆధ్యాత్మికత అనుకుంటా, మరి వాళ్ళు కూడా వస్తున్నారు ధ్యానము అనుకుంటా. అంటే వాళ్ళకి కొంచెం కూడా వాళ్ళు చేసే పని మీద ధ్యాస కానీ, ఆ భూమి మీద ధ్యాస కానీ, వాళ్ళు ఏం చేస్తున్నారు అన్న దాని మీద అవగాహన కానీ లేదు మాట. ఇక్కడ ప్రతి తప్పిదం కూడా ఎలా జరుగుతుంది అని అంటే అవగాహన లేక, జ్ఞానము లేక, ఇంకొకటి అసలు తెలుసుకోవటానికి వాళ్ళకి శ్రద్ధ లేక, ఏది చేసినా చెల్లుద్దులే అనుకోవటం, ఇలా రకరకాల అజ్ఞానాలతో మనము మన జీవన విధానాన్ని, మన జీవితాలని, రాబోయే తరాలని, మన యొక్క పూర్వీకుల యొక్క చరిత్రల్ని కూడా సర్వనాశనం చేస్తున్నాం. Be careful. భూమే మనకి ఆధారము. ఆ భూమిని మనము సంరక్షించే పనిలో ఉందాం. సంరక్షణ ఏమండి, బోల్డంత స్థలం ఉంది. ఇప్పుడు ఆధ్యాత్మిక సంస్థే చెప్తా, ఇప్పుడు పిరమిడ్ సొసైటీ గురించే చెప్తా నేను. బోల్డంత ప్లేస్ ఉంది, కానీ పావు కిలో కూరగాయలు కూడా మనం పండించుకోలేము ఇక్కడ. పెద్దానికి మార్కెట్ మీద ఆధారపడతాం అన్నమాట. వాడు అక్కడ ఆ యూరియాలు వేసి అవి వేసి ఇవి వేసి పండించి తీసుకొచ్చి మార్కెట్లో పోస్తాడు. అవి తీసుకొచ్చి మనం వండి వాళ్ళ పళ్ళాల్లో పోస్తాము, మన పళ్ళాల్లో పోసుకుంటాము, మన ఇళ్లల్లో వండుకుంటాము.
అంటే మనకు ఒళ్ళు అంగట్ల, మన దగ్గర ఉన్న స్థలంలోనే మనం ఎన్నో చేసుకోవచ్చు. అంటే సర్వీస్ లేదు, సేవ లేదు అసలు. ఈ సొసైటీలో సేవే లేదు అసలు. నియమ నిబంధనలు దేవుడు ఎరుగు. బేవర్స్ మాత్రం చాలా ఉందండి. బేవర్స్ ఎవరు బోల్డ్ అంత ఉంది. ప్రతి ఒక్కడు పొట్టగోతే అక్షముక్కు ఉండదు, కూర్చొని కథలు చెబుతుంటాడు. సర్వీస్ మాత్రం నిల్లు. టైంకి తినటం, పిచ్చి మాటలు మాట్లాడటం, పిచ్చి చేష్టలు చేయటం, బయటపడటం, మళ్ళీ ఇంకొక సెంటర్ చూసుకోవటం, అక్కడ పిచ్చి మాటలు మాట్లాడటం, పిచ్చి పనులు చేయటము. వాడు పబ్బం గడుపుకుంటూ పోతున్నారు, పబ్బం గడుపుకుంటున్నారు. వాడిని భూమి భూమాత క్షమించదండి. ఇప్పుడు నీ పబ్బం గడుస్తుందేమో, తర్వాత ఉంటుంది నీకు. ఇదంతా కర్మే, పోగు చేసుకుంటున్నారు అంతా. వచ్చినవు ఏదో ఒక రకంగా వచ్చినవు దానిలోకి, ఆ మార్గంలోకి. దాన్ని నిర్వర్తించేది కనీసం ఫైవ్ పర్సెంట్ అన్నా సవ్యంగా నిర్వహించు, నీ పని నువ్వు చేసుకో తర్వాత. చూడండి, బోల్డ్ అన్ని ఆధ్యాత్మిక సంస్థలు ఎప్పుడు కూడా వెజిటబుల్స్ అన్నీ కూడా ఆ ప్రాంగణంలోనే పండుతాయి. అసలు వెళ్ళండి, బయటికి వెళ్ళి ఒకసారి చూడండి ఎలా నిర్వహిస్తున్నారు. మనం నేర్చుకోవటం ఇక్కడ ప్రతిదీ నేర్చుకోవటం. మనకు బోళ్ళంత భూమి ఉంది, బోళ్ళంత అవకాశము ఉంది, కానీ ఆచరణ లేదే. మరి భూమి మన క్షమిస్తుందా? మరి ధ్యానము యోగము ఏంటంటో చాలా కథలు చెబుతారు. మరి మన దగ్గరే ఆచరణ లేనప్పుడు సామాన్య మానవులు ఏమీ తెలియని అజ్ఞానుల దగ్గర ఇంకెట్లుంటుందండి ఆచరణ? వాళ్ళకి తెలీదు, తెలిస్తే వాళ్ళు ఆచరిస్తారు. మనం తెలిసినా ఆచరించం. అందరికీ నమస్కారము. దయచేసి భూమి యొక్క ప్రాముఖ్యతని మీరు అర్థం చేసుకోండి. రైతులకి నేను మరీ మరీ చెప్తున్నాను ఇంకొకసారి, రైతులు సాధ్యమైనంత వరకు ప్రకృతి వ్యవసాయం వైపు వెళ్ళేటట్టుగా ఈ భూమి యొక్క బాధని తగ్గించే విధంగా మీరు మీ ప్రయత్నాలు కొనసాగించాలన్నమాట. ఎందుకంటే రైతుకే భూమి గురించి అర్థం కాకపోతే అజ్ఞానులకి ఏం అర్థమవుతుందండి? అందుకే మనకి ఈ అస్తవ్యస్తమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి అన్నమాట. అస్తవ్యస్తం అంటే వర్షాలు రావాల్సినప్పుడు రాకపోవటం, అక్కర్లేనప్పుడు రావటం. ఇదంతా ఎందుకు జరుగుతుంది? లోపం ఎక్కడుంది? భూమిని నేను ఏ రూపంలో ఇబ్బంది పెడుతున్నాను అన్నది మీకు కొంత కాకపోతే కొంతైనా అర్థమవుద్ది. మీ అంతరాత్మకు అన్నీ తెలుసు. మీ అంతరాత్మని వినే అలవాటు చేసుకోండి. అందరికీ నమస్కారం.